అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ త్రీ. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీ చేయి విడవను మైరా అంటూ ప్రామిస్ చేశావు. నిన్ను విడిచి నేను ఉండలేను అన్నావు. కానీ ఇప్పుడు ఇలా హాస్పిటల్ బెడ్పై. It's not good Preet. నన్ను మరోసారి ఒంటరి చేయకు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్విలా బెడ్పై ఉండడం నాకు నచ్చడం లేదు. ఇన్నాళ్ళు నిన్ను నేను బాధ పెట్టానని నన్ను బాధ పెడుతున్నావా? నేను ఎప్పుడూ ఫైర్ బ్రాండ్లానే ఉంటే బాగుంటుంది అంటావు కదా, మరి ఈ ఫైర్ బ్రాండ్ ఈరోజు ఏడుస్తుంది. నేను ఏడిస్తే నీకు నచ్చదు కదా, అలాంటప్పుడు ఇలా ఎందుకు ఏడిపిస్తున్నావు చెప్పు? లే, లేచి ఎప్పట్లానే నాతో పోట్లాడు, నాతో గొడవపడు, నేను తిడితే పడు, నన్ను నవ్వించు, నాతో సరదాగా పోట్లాడు, నేను కొడితే పడు, అంతేగాని ఇలా నన్ను ఏడిపించకు. నువ్వేగా ఏ పరిస్థితుల్లో కూడా కన్నీరు కార్చకూడదన్నావు, అవి చాలా విలువైనవి అని చెప్పావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఏడ్చిందే లేదు. అందుకేనా ఆ రోజు నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు? ఆ రోజు నాకు ఇంకా గుర్తే. సుమారు సంవత్సరం క్రితం మైరా తన ఇంట్లోని హాల్లో కూర్చొని ఏవేవో ఫైల్స్ చెక్ చేస్తుంది. ఆమె ఒక్కో ఫైలు చూస్తూ అన్నీ సరిపోయాయి అని చెక్ చేసుకుని సిగ్నేచర్స్ చేస్తుంది. మ్యామ్ అంటూ పిఏ పిలిచిన పిలుపుకి తలపైకెత్తి చూసింది మైరా. వాట్ మమత, ఏర్పాట్లు పూర్తయినట్లేనా? ఎస్ మ్యామ్, మీరు వస్తే మొదలు పెట్టడం ఆలస్యం. ఓకే వెయిట్ మమత, ఇంకొన్ని ఫైల్స్నే మిగిలాయి, అవి కూడా చూశాక వస్తాను అంది మైరా. ఓకే మేడం అంటూ బయటికి వెళ్ళింది మమత. కాసేపటికి వర్క్ ఫినిష్ చేసి బయటికి వెళ్ళింది మైరా. అక్కడే ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంది మమత. మైరా వెళ్ళి తన కారులో కూర్చుంది. ఆ వైపుగా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు సుప్రీత్. హాయ్ ఏంజిల్ అని పలకరిస్తూ, ఏంటి పొద్దున్నే వస్తానని చెప్పి ఇప్పుడు వచ్చావు, ఎంతసేపు ఏం చేసావు కోపగించుకుంది మైరా. కూల్ ఏంజిల్, ఎప్పుడో వచ్చా, కానీ నువ్వు బిజీగా వర్క్ చేసుకుంటున్నావు కదా, నిన్నెందుకు డిస్టర్బ్ చేయడమని అలా లాన్లో కూర్చున్నా అన్నాడు కారు స్టార్ట్ చేస్తూ. మమత వెనకే ఉన్న మరో కారులో ఎక్కింది. లాన్లో కూర్చోవడం ఏంటి? ఇదేమీ పరాయి ఇల్లు కాదు, నేను పరాయిదాన్ని కాదు, నీ లవర్ని. ఈసారి ఇలా బయటే ఉండిపోతే తగులుతుంది అంది మైరా కోపంగా. ఏం తగులుతుందో చెప్పొచ్చుగా నవ్వుతూ అన్నాడు సుప్రీత్. హా, చెంపదెబ్బ విసురుగా అంది మైరా. నేను ఇంకేదో అనుకున్నా కొంటిగా ఆమెను చూసి కన్నుగీటుతూ అన్నాడు సుప్రీత్. దాంతో ఆమె కాస్త తడబడింది.
అలా మాట్లాడుకుంటూ ఇద్దరూ చేరాల్సిన గమ్యస్థానం చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి మమత అక్కడికి చేరుకుంది. ముందు సుప్రీత్ దిగి తర్వాత మైరా వైపు డోర్ ఓపెన్ చేసి దిగండి ఏంజెల్ అన్నాడు నవ్వుతూ. అతని వైపు నవ్వుతూ ఓ చూపు చూసి లోపలికి నడిచింది. అది ఆమె నడుపుతున్న జీవనధార్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలోని ట్రస్ట్ అండర్లో ఉన్న వృద్ధ మరియు అనాథాశ్రమం. అంటే చిన్న ఈడు నుంచి ముసలితనం వరకు అనాథలైన వారు ఎవరైనా ఈ ఆశ్రమంలో ఉచితంగా ఉండొచ్చు. వారికి ఫుడ్, బెడ్, వైద్యం ఇలా అన్నీ జీవనధార్ ట్రస్ట్ వాళ్ళే భరిస్తారు. అదేంటో ఆఫీస్లో చాలా సీరియస్గా ఉండే మైరా ఈ ఆశ్రమానికి రాగానే కూల్గా మారిపోతుంది. తమ మేడంలోని ఈ కోణం ఉందా అని ఆశ్చర్యంగా చూస్తోంది మమత. ఆమె కొత్తగా జాయిన్ అయిన పిఏ. పాత పిఏ ఏదో కారణంతో మానేయడంతో ఈ పిఏని అపాయింట్ చేసింది మైరా. వాళ్ళంతా మైరా, మైరా అక్క, మైరా అమ్మ అంటూ పిలుస్తుంటే వాళ్ళని నవ్వుతూ పలకరిస్తుంది. అందరూ వచ్చి ఆమెను ఒకేసారి చుట్టైపోతే వారించబోయింది మమత. ఆమెనే ఆపి వాళ్ళకిది మామూలే అంది మైరా వాళ్ళని హగ్ చేసుకుంటూ. పెద్దవాళ్ళకి పాపలా, చిన్నపిల్లలకు తోడబుట్టిన దానిలా నవ్వుతూ నవ్విస్తూ ఉన్న మైరాని చూస్తుంటే ఓ కొత్త మైరా కనిపించింది మమతకి. తమ ఆఫీసులో ఆమె ఎలా ఉంటుందో గుర్తు చేసుకుంది ఓసారి. ఎవరైనా ఆమెకి ఆమెడ దూరంలో నిలబడాల్సిందే. కంటి చూపుతోనే ఆఫీస్ని గడగడలాడిస్తుంది. అలాంటిది ఇక్కడ వీళ్ళతో ఆడుకుంటుంటే ఆశ్చర్యం కాక ఇంకేముంటుంది? నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. బాయ్.